ఫోన్ చేసి చెప్పాల్సిన సదుపాయాలు అన్ని దగ్గరుండి చూడబారు నిన్న కడపకు తీసుకుపోతానమ్మ కడపలో నీకు బాగా ఎంతవరకు కడపలో బాగా చూసి పంపిస్తారు నీకు ఎటువంటి భయమో లేదు మినిస్టర్ గారే చెప్పినారు మీకు దగ్గరుండి అన్ని చూసుకుంటారు మా వాళ్ళు కూడా ఉంటారు మీ తమ్ము మీ అన్న కూడా చెప్పినాము ఆయన కూడా వస్తాడు వచ్చి దగ్గరుండి చూపిస్తారు ఇబ్బందిరా మా వాళ్ళు ఉంటారు మేము కూడా ఉంటాము మీ వాళ్ళు వస్తారు నువ్వేం భయపడాల్సిన అవసరం నీకు ఈ వైద్యానికి ఏం ఖర్చులు కావాలి అన్ని కూడా చూసుకుంటారు ఇబ్బందిరా గారికి ఆయనకు తెలుస్త వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళ అభిమానులకు పిల్లో పిల్లోనికి వెనకబడి అంబులెన్స్ తీసుకొచ్చి ఎత్తుకొని పోయి హాస్పిటల్ చేస్తాను చెప్పేసి అక్కడ నుంచి విజయవాడ నుంచి ఫోన్ చేసి చెప్పినారు チョップナリーマットじゃど。<c oughs> <c oughs>